నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
మరి కొన్ని అంశాలు నేను మాట్లాడిన తర్వాత అంశాల వైపుకి వెళ్తాను. మరి కొత్తగా నియామకమైనటువంటి మహిళా రాష్ట్ర బాధ్యులు, నేను కొత్తనే అనుకుంటూ చాలా బ్రహ్మాండంగా వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయడం జరిగింది. అంటే నాయకత్వం ఇస్తే వారిలో ఉన్నటువంటి కళ బయటికి వస్తుంది కదా. మరి వారికి మరి బాధ్యతలు ఇచ్చాము కాబట్టి వారిలో ఉన్నటువంటి విషయాలను చాలా మంచి ఉదాహరణతో చెప్పడం జరిగింది. వాస్తవంగా మరి మేడం రంగనాయకమ్మ మేడం గారు చాలా మంచి సూచనలు కూడా చేయడం జరిగింది. అంటే అంటే నేను చెప్పాలనుకున్న విషయాలు కొన్ని వారు చెప్పారు. అంటే ఈ ఫొటోస్ అనేవి అంటే మనం నాయకత్వం వహిస్తున్నాం కాబట్టి కొంత ఆలోచన ఉండాలి. అంటే ఫొటోస్ ఎలాంటి ఫోటోలు మనము గ్రూప్లో పంపించాలి, ఆ ఫొటోస్తోని సరే తర్వాత ఎంత సంఖ్య వచ్చినా కూడా అది పరిగణలోకి రాదు. మొదట పంపించినటువంటి ఫోటో చూసి అరే వీళ్ళ మీటింగ్కు ఎవరు రాలేదు అనే అభిప్రాయం వ్యక్తమై కొంత చులకన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు ఏంటంటే ఒకటే అలవాటు, ఏదంటే అది వాట్సాప్లో ఫటాఫట్ పెట్టేయడం. దాని వెనుక ఎన్ని ఉంటాయి ఆలోచనలు, ఏ విధంగా స్పందన ఉంటుంది మాట్లాడతాం.
మేము
ఓడి ఉన్నోళ్ళు రారు కొన్ని మీటింగ్లకు, నేను పోతా అంటే
మేము ఎప్పుడు రాసినా సార్ మాకు తెలుసు. కానీ ఎస్పీలు వాళ్ళు, టీఆర్పీలు వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారంటే మా యూటీఎఫ్ మేము ముగ్గురు ఎనిమిది మమ్మల్ని పిలుస్తున్నారు. మీరు ఎక్కడున్నది, మీరు ఎక్కడ?
ఓకే. అయితే మన పని మీద మనం ఎంత ఎక్కువ పని చేస్తే అంత గుర్తింపు ఉంటుంది జిల్లాలో. DO ప్రతి డిఓకి ఫోన్ చేస్తా నేను, వణికిస్తా. అంటే మన మీ మన దగ్గర పవర్ ఉంటే అంటే మన జిల్లా బాధ్యులు అసలు ఆఫీసులకి పోరు, హాయిగా ఇంట్లో పడుకుంటారు. ఇక అది చెప్పరు, ఇక్కడ వచ్చి బాగా మాట్లాడతారు. ఎన్నో పనులు జిల్లాలలో నేను డైరెక్ట్ చేయించిన జిల్లా బాధ్యులకు తెలియకుండా పాపం వాళ్ళు నాకు డైరెక్ట్ ఫోన్లు చేస్తారు, నేను చేయించిన డైరెక్ట్గా. నేననేది ఏంటంటే మనం ఎంతవరకు పనిచేస్తున్నాం జిల్లాల్లో, ఎంతవరకు మనం ప్రాథమిక సభ్యులకు అవైలబుల్ ఉంటున్నాం, వారానికి ఎన్నిసార్లు డిఓను కలుస్తున్నాం, ఎట్లా గుర్తుపడతారండి DO? మీ వాక్చాతుర్యం, మీరు అడిగే విధానము ఎట్లా తెలుస్తుంది డిఓకు? డోస్ పోతే తెలుస్తుంది. మీరు నెలకు ఒకసారి కూడా పోరా, ఎట్లా తెలుస్తుంది? DO అసలు గుర్తే పట్టారు కొందరు, ఎట్లా రాణిస్తారు లోపలికి? దానికి సాటి అంటే మాకు గుర్తింపు లేదు. మా మనం మనది మనం గుర్తింపు సాధించుకోవాలి. మన మీ మన దగ్గర సత్తా ఉండాలి. మరి నన్ను ఆపాలి. మొన్న సీఎం మీటింగ్ జరిగింది, కేవలం ఫార్టీ మెంబర్స్కు జరిగింది. అందులో నేను పోయినా. అంటే ఫార్టీ మెంబర్స్ అంటే ఎవరు టీచర్స్ కాదు, అది మొత్తం ఓవరాల్ చేసి ఆ జేసీలో నేను పోయినా. అంటే మనం ఎట్లా పోవాలి, ఏం చేయాలి అనేది మనకు ఉండాలి. సరే, గుర్తింపు ఉండాలి, అది ఓకే. కానీ దాన్నే బేస్ చేసుకొని ఇప్పుడు నేను మరి వన్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నేను ఎట్లా తిరిగినా మరి నాకు లేకుండా సాక్రిఫైస్ కూడా ఉండాలి. నేను అనేది ఏంటంటే సంఘ నాయకుడు అయినప్పుడు త్యాగం చేసే గుణం కూడా ఉండాలి. నాకు లాభం అయితే నేను చేస్తా అంటే సంఘంలో పని చేయలేదు, త్యాగం ఉండాలి. నేను రిటైర్ అయితే ఒక్క ఇయర్ లేదు నాకు ఇప్పుడు, అంటే దాదాపు ఒక పది లక్షలు నేను లాస్, ఎన్కాష్మెంట్ చేసుకోవడానికి లేదు. మరి ఎవరికైనా దమ్ము ఉందా అట్లా పెట్టి పెట్టుకోవడానికి? డైరెక్ట్ అడుగుతున్నా నేను, ఫేస్ టు ఫేస్. ఒక్క ఇయర్ లేదు నాకు. ఈ ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల్లో వచ్చే ఇయర్సే. ఇప్పుడు ఒక పని అయిపోయింది కాబట్టి నేను కొంత ప్రశాంతంగా ఉన్నా, మెయిన్ పని అయిపోయింది కాబట్టి. మా నువ్వు పోవద్దా, ఒక రూపాయి పోవద్దు, ఇంటి దగ్గరనే అన్నీ కావాలి. ఇట్లా అయితే వస్తుందా అండి? మీరు ఏమనుకున్నా పర్వాలేదు, నాకు తిట్టినా పర్వాలేదు, నేను ఓపెన్ మైండ్ మాట్లాడుండి, డైరెక్ట్ మాట్లాడుకోండి. ఎందుకంటే నాకు నేను పని చేస్తా చెప్తా, అట్లా చేసి ఉంటే ఉండాలి, లేకుంటే లేదు. మనం ప్రాథమిక సభ్యులకు అవైలబుల్ ఉండాలి. సరే, గుర్తింపు కావాలి. కావాలంటే దానికి కావాల్సిన ఎంతమంది ఇచ్చిందండి? గుర్తింపు కావాలని అడుగుతున్నారు, చాలా మంచిది. నాకు కూడా దమ్ముంది, ఎక్కడంటే పోతా, చూసుకొని పోతా, మాట్లాడతా, అన్నీ చేస్తా. మరి నేను అడిగిన ఇయ్యాలి కదా. ఏమడుగుతున్నావు? డబ్బులు అడిగినావా? ఏమడుగుతున్నావు? మీరు జిల్లాలో మెంబర్షిప్ చేసి కౌంటర్ ఫైల్స్ ఇవ్వండి అంటున్నావు, అది కూడా ఇయ్యరు. కౌంటర్ ఫైల్స్ ఇయ్యరు, ఒక రూపాయి ఇయ్యరు. ఒక నాలుగైదు జిల్లాలు ఇస్తారు, స్పందిస్తారు. సరే, కౌంటర్ ఫైల్స్ లేకున్నా అవసరం ఉన్నప్పుడు డబ్బులు ఇస్తారు. ఆ విధంగా ఉంటే ఎట్లా నడవాలి సంఘం? సరే, నేను ఉన్న రోజు పైసలు చేసుకుంటా నడుస్తున్నా. ఆ దేవుని దయ వల్ల, మీ అందరి ఆశీస్సుల వల్ల నేను చేసిన మంచి పనులలో మంచి సెటిల్ అయినా నేను. మా పిల్లలు సెటిల్, నాకు ఏ బాధ లేదు, అందరు వెల్ సెటిల్డ్ కాబట్టి నేను తిరుగుతున్నా. అంటే ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది? మనం మంచి పనులు చేస్తే మంచి జరుగుతుంది. ప్రతిదీ ఆశిస్తే ఏది కాదు. నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, మరి ఎవరి దగ్గరైనా నేను మరి ఈ పనికి ఇన్ని పైసలు ఇమ్మని అడిగితే నేను ఇప్పుడే రాజీనామా చేసి వెళ్తా, అంత ధైర్యంగా చెప్తున్నా. ఉన్నాడు ఎవరైనా చెప్పడానికి సంఘానికి? ఇప్పుడే రాజీనామా చేసి పోతా. నా నేను పైసలు పెట్టుకుని తిరుగుతా, ఫ్రీగా పనులు చేసి ఇస్తా నా దగ్గరకు వచ్చి. ఆ పనులు చేసే దమ్ము ధైర్యం నాకుంది. ఆఫీస్లో ఏ పని ఆగదు నాకు. డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో నా దృష్టికి వస్తే మాత్రం ఆగదు, నా దృష్టికి రాకుంటే నేను చెప్పలేను. కాబట్టి నేను అనేది ఏంటంటే, నేను ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది నా సర్వీస్. సంఘం నిలబడాలంటే ఇట్లా ఈ విధంగా అంటే నిలబడదు.
ఈవెన్తో మా సెక్రటరీ కూడా చెప్తున్నా, టైం ఇవ్వాలి, తిరగాలి. ఏ అన్న చూసుకుంటాడు పోతాడు అంటే ఎన్ని రోజులు పోతాడు? ఇంకా రెండు సంవత్సరాలు నలభై సంవత్సరాలు పోతాడు. తర్వాత నువ్వు ఎట్లా మరి నాయకత్వం ఎట్లా? నాకు అవసరం లేదు, నాకు ఒక్కసారి ఎందుకు ఆరాంగా రాజకీయాలకు పోతా నేను ఆరాంగా, నాకేందే నాకు పెరగాలి, నేను అది పెరగడానికే నేను అపోనెంట్. అయితే నేననేది ఏంటంటే త్యాగం, సంఘం డెవలప్మెంట్ కావాలంటే సంఘ బాధ్యులు త్యాగం చేయవలసిందే, చేస్తేనే సంఘం. సంఘం ఎప్పుడో కొన్నిసార్లు బాగా డీలా పడిపోతుంది, ఎందుకు నాయకత్వం సరిగా ఉండదు. ఒకసారి బాగా ఎదుగుతుంది, నాయకత్వం పటిష్టం ఉంటుంది. కాబట్టి మీరంతా పటిష్టమైనటువంటి నాయకులుగా ఎదగాలి, బాగా పనిచేయాలి. చేస్తే నాకు ఆనందం, సంఘం ఎల్లకాలం ఉండాలి. ఎందుకంటే రేపు మీ భవిష్యత్తు ఉంది, మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది సంఘాన్ని. నేను ఏ నైట్ అంటే ఆ నైట్ వచ్చేస్తా, ఇప్పటికి కూడా ఫోన్ రాగానే ఉరికొస్తా, అది ఏదైనా కానీ కారు ఉండని ఉండకపోని ఏది ఉన్నా ఎట్లా అంటే అట్లా వస్తా. నాకు అవన్నీ భేషజాలు ఉండవు, పని ముఖ్యం. కాబట్టి మీరు కూడా అట్లా తయారు కాండి. ఇప్పుడు ఇంత పెద్ద విజయం సాధించిన ఎన్ని జిల్లాలో సంబరాలు జరుగుతున్నాయండి, అది కూడా ఆలోచించండి ఒకసారి. ఐదారు జిల్లాలు, మిగతా జిల్లాలో ప్రమోషన్ రాలే, నాకు వచ్చినాయి, మంచిగా హాయిగా ఉన్నారు. ఇప్పుడు కొన్ని జిల్లా బాధ్యులు అయితే మంచిగా హాయిగా పడుకొని ఉన్నారు.